ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరం ఆరోగ్యకరమైన జీవక్రియను నిర్వహించాలి అంటే దానికి అనేక రకాల పోషకాలు కావాలి. ముఖ్యంగా పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, పీచు పదార్థాలు, వీటిని స్థూల పోషకాలు అంటారు. ఇక సూక్ష్మ పోషకాల విషయానికి వస్తే విటమిన్స్, మినరల్స్, కొన్ని రకాలుగా ఎంజైమ్స్, ఇవన్నీ ఆహారాల ద్వారా అటు నాలుగు ఇటు ఈ మూడు అందించాలి. ఇవన్నీ శరీర అవసరార్థం ప్రతినిత్యం మనం అందించాలి. ఎందుకు అంటే ఇవన్నిటినీ శరీరం ఉపయోగించుకుని జీవక్రియ చేసేటప్పుడు ఇవన్నీ ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఖర్చైన ఈ స్థూల సూక్ష్మ పోషకాలని మళ్ళా మరొక రోజు పనిచేసుకోవటానికి ఇవి కావాలి. అందుకని శరీరంలో రిజర్వ్ తగ్గిపోకుండా ఈ స్థూల మరియు సూక్ష్మ పోషకాలు మనం అందిస్తూ ఉండాలి. మరి శరీరానికి ఇవన్నీ అందాలి అన్నప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి? మనం తినే ఆహారంలో అన్నీ ఉన్నాయా? కొన్ని ఉంటున్నాయా? మరి ఎవరం పెద్ద ఆలోచించం. మనకి ఏది ఇష్టమో అది తింటుంటాం, ఏది అలవాటో అది తింటుంటాం. ఇష్టమైనవి తింటం తప్పు కాదు, అలవాటుగా వచ్చినవి తింటం తప్పు కాదు. కానీ అవసరమైన అందించకుండా మనం జీవించటం తప్పు. దీనివల్ల ఎవరు ఇబ్బంది పడతారు? శరీరానికి కావలసిన పోషకాలు అందించకపోతే శరీరం రకరకాలుగా లోపాలని కొన్ని రకాల లక్షణాల రూపాల్లో, కొన్ని రకాలుగా నొప్పులు బాధల రూపంలో, కొన్ని రకాలుగా సంకేతాల రూపంలో తెలియజేస్తూ ఉంటుంది. మరి మన శరీరానికి కావలసిన ఈ సూక్ష్మ పోషకాలు ఉన్నాయి చూసారా. ముఖ్యంగా స్థూల పోషకాల్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ లోపం లేకుండా వెళుతున్నది. ఇదొక్కటే మనం పుష్కలంగా అవసరానికి మింద అందిస్తున్నాం. ప్రపంచ జనాభాలో ప్రతి ఒక్కరికి ఎక్కువ అయ్యేది ఈ కార్బోహైడ్రేట్స్. ఎందుకంటే ఇవి ఎక్కువ తినేస్తున్నాం. ఇవి తగ్గితే మంచిది, చాలకపోయినా పెద్ద నష్టమేమీ రాదు. కానీ అలాంటిది మనం అవసరానికి మించి ఎన్నో రెట్లు ఎక్కువ తినేస్తున్నాం. అదంతా కొవ్వుగా మారి శరీరం పెరిగిపోతూ ఉంది. మరి ఏడు పోషకాల్లో ఒకటి అవసరానికి మించి తింటున్నా లోపం అస్సలు రావట్లా. ఇక మాంసకృత్తులు నూటికి ఎనభై శాతం మందికి లోపమై, ప్రపంచ జనాభాలో డెబ్భై నుంచి ఎనభై శాతం అందరికీ లోపం ఇది ఉంటున్నది. కొవ్వులు లోపం అనేది లేనే లేదు అసలు ఎవ్వరికి. ఇది ఒక్కటి మాత్రం ఎక్కువ వెళుతున్నది, అసలు లోపం అనేది లేదు. ఇప్పుడు చెప్పిన పిండి పదార్థాలు లోపం లేకుండా వెళుతున్నాయి, అవసరానికి మించి వెళుతున్నాయి. కొవ్వులు లోపం లేదు, అవసరానికి మించి ఎక్కువ వెళుతున్నాయి. ఇక ఒక్క మాంసకృతులు డెఫిషియన్సీ, అట్లాగే పీచులు డెఫిషియన్సీ. పీచు పదార్థాలంటే కాస్త జీర్ణమయ్యే పీచులు, జీర్ణం కాని పీచులు అని రెండు రకాలుగా ఉంటాయి. ఇవన్నీ పాలిష్ పట్టడం వల్ల, రిఫైన్ చేయటం వల్ల, తొక్క తీసేసేయటం వల్ల, పిప్పి ఊసేయటం వల్ల, ఇలాంటి కొన్ని పనుల వల్ల ఈ పీచులని తగ్గిపోతున్నాయి. అవసరానికి సరిపడా వెళ్లకుండా పావంతు లేకపోతే సగభాగం మాత్రమే మనకు అందుతున్నాయి. దగ్గర దగ్గర fifty sixty percent fibre deficiency ఎక్కువ మందిలో కనపడుతుంది. ఎవరైతే పాలిష్ పట్టనవి, అన్పాలిష్డ్ ధాన్యాలు, రవ్వలు, పిండ్లు వాడతారో వీళ్ళకి మాత్రం ఈ లోపం ఉండదు. ఇక నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ లోపము విటమిన్స్, మినరల్స్, కొన్ని రకాల ఎంజైమ్స్. ఫుడ్ ద్వారా కూడా కొన్ని ఎంజైమ్స్ వస్తుంటాయి, ఫుడ్ ద్వారా కూడా కొన్ని హార్మోన్స్ వస్తుంటాయి. మరి ఇవన్నీ కూడా శరీరానికి కావాలి. ఇలాంటివన్నీ ఆహారాల్లో ఉన్నాయి, మన లోపలికి వెళ్ళేలోపు ఇవి నశిస్తున్నాయి. ఎందుకు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్కి పైన లోపమని నేను అన్నది అంటే, మనందరం ఆహార పదార్థాల్ని వండుకునో, వార్చుకునో, వేపుకునో, దేవుకునో తింటుంటాం. మరి ఇలాంటి పనులు చేసినప్పుడు ఆహారములో ఉండే సూక్ష్మ పోషకాలు ఆ వేడికి నశిస్తాయి. తొక్క చెక్కేసినప్పుడు కొన్ని పోతాయి, వార్చినప్పుడు కొన్ని పోతాయి, వేపినప్పుడు ఇంకొన్ని పోతాయి, దేవితే సున్నా అయిపోతాయి. అందుకని యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఈ విటమిన్స్, మినరల్స్ అన్నిటిని ఇట్లా అంటారనమాట. ఇలాంటివన్నీ మన శరీరానికి పవర్ఫుల్ వెపన్స్ అన్నమాట, ఆయుధాలు. ఈ శరీర ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటానికి, క్రిముల బారి నుండి కాపాడుకోవటానికి ఆయుధాలు లాంటివి ప్రోటీన్ కానీ, ఇటు అట్లాగే మంచి ఫైబర్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, కొన్ని రకాల ఎంజైమ్స్ కానీ, ఇవన్నీ కూడా శరీరానికి ఆయుధాల్లాగా రక్షణ కోసం కావాలి. మరి ఆయుధాలు ఇవ్వకుండా యుద్ధంలోకి పంపితే మరి ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నారు రాత్రిపూట, మీ చేతిలో ఒక కర్రో ఒక బలమైన వస్తువు ఏదైనా ఉందనుకోండి, ఒక ధైర్యం మీకు ఉంటుంది, ఏదొచ్చినా కానీ నాకు రక్షణ కోసం ఇది ఉపయోగపడుతుందని. అట్లాగే మన శరీరానికి ఆ ధైర్యం రావాలంటే సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ పవర్ఫుల్ వెపన్స్, ఆయుధాలు. మరి మీ శరీరానికి అలాంటి ఆయుధాలని సరిపడ అందిస్తున్నారా? ఎంతమంది అందిస్తున్నారంటే సహజంగా నాలుగు పూట్ల వండినవి తింటుంటారు, మరి ఏమి వెళతాయి? అందుకని మన ఆరోగ్యం తగ్గిపోవటానికి, రోగాలు ఏజ్తో పాటు పెరగటానికి, ఇమ్యూనిటీ తరిగిపోవటానికి ప్రధాన కారణం ఇలాంటి పోషకాలు, ఆయుధాలు లాంటివి మనం అందించకపోవటం. చేత నేనేమంటానంటే ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపైనా సరే, లేకపోతే సెవెన్ లోపైనా సరే, ప్రకృతి ఇచ్చిన ఆహారాల్ని సిక్స్టీ పర్సెంట్ అన్నా తినే ప్రయత్నం, ఇంకా కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ అయినా, కనీసం ఫిఫ్టీ సిక్స్టీ అన్నా న్యాచురల్ ఫుడ్ ద్వారా మీరు శరీరం లోపలికి పంపించగలిగితే ఈ సూక్ష్మ పోషకాలు, పవర్ఫుల్ ఆయుధాలని శరీరానికి యథావిధిగా చేరేటట్టు చేసే అవకాశం కలుగుతుందన్నమాట. అందుకని రోజు రెండు జ్యూసులు త్రాగాలని ఒక నియమం పెట్టుకోండి. డబ్బులు జ్యూసులు ఖర్చు పెట్టండి. ఉదయం పూట vegetable juice two hundred fifty M L, three hundred M L ఎలా తీసుకోవాలి? మంతెన అఫీషియల్ ఛానల్లో వెజిటబుల్ JUICE చూడండి, తెలుస్తుంది. వీడియోస్ అక్కడ ఉంటాయి కాబట్టి నీళ్లు లేకుండా కలుపు తయారు చేసుకోవచ్చు అనమాట. అట్లాగే సాయంకాలం ఐదు గంటలకు ఐదున్నరకి కమలా జ్యూసో, బత్తాయి జ్యూసో, పైనాపిలో, లేకపోతే ఏమి దొరకకపోతే చెరుకు రసం టూ హండ్రెడ్ ఎంఎల్ చాలు. రెండు జ్యూసులు త్రాగండి. అట్లాగే ఇంకొక విషయం, ఒక ఆహారం ప్రధానంగా రోజులో మీరు మూడు సార్లు తింటారు, కొంతమంది రెండు సార్లు తింటారు. ఒక ఆహారం మీకు మొలకెత్తిన విత్తనాలు, నానపెట్టిన ఎండు విత్తనాలు, అలాగే డ్రై ఫ్రూట్స్ కొన్ని, ఫ్రూట్స్ ఎక్కువగా, ఇవన్నీ కలిపి ఒక ఆహారంగా థర్టీ పర్సెంట్ సరిపడే ఎక్కువ క్వాంటిటీ తినాలనుకోండి. ఇలాంటి గనక రెండు జ్యూసులు, ఇలాంటి ఆహారం, ఒక meal natural food mother nature ఇచ్చిన తింటే మన శరీరంలో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ సూక్ష్మ పోషకాలు, ఆయుధాలు బాగా వెళతాయి. మీ ఆరోగ్యం పెరుగుతుంది, రక్షణ వ్యవస్థ పెరుగుతుంది. జబ్బుల బారి నుండి, ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్ నుంచి రక్షించుకునే ఆయుధాలు ఇవే. ఇవి ఇవ్వకుండా మనం ఎరువులు, పురుగు మందులు వేసిన కెమికల్స్ ఉన్నాయి, హాని కలిగించే వాటిని తింటున్నాం. వాటిని రక్షించే మెకానిజం కోల్పోతారు. కాబట్టి ఇలాంటి వాటినన్నింటినీ బాగా అందిస్తే ఆరోగ్యం బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ, ఆయుధాలని సమృద్ధిగా మన శరీరానికి దాడి కోసం చేరుద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.